నమస్కారం అండి.
నమస్కారం అండి.
మిమ్మల్ని చూడాలని, మీతో ముచ్చటించాలని చెప్పి నేను నాగార్జున వచ్చాము. మీరు ఆరోగ్యం ఎలా ఉంది సార్?
ఆరోగ్యం బాగానే ఉందండి. మీ ఇద్దరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అంత దూరం నుంచి వచ్చి ఇలా చూడడానికి.
దూరం ఏముందండి, మీ మీద ఉన్న ప్రేమ అభిమానాలు మమ్మల్ని లాక్కొచ్చినాయి అంతే.
అదే అదే అది ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి దాని మీద వచ్చి
అట్లా కాదులేండి, అంటే మీరు మన పాప సమూహానికి కానీ, మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, ఉద్యోగం అయిపోయిన పదవి విరమణ తర్వాత కానీ మీరు చేస్తున్న సేవలు బహుదా ప్రశంసనీయం. కాబట్టి మాకు అవన్నీ ఎప్పుడు గుర్తొస్తుంటాయి. ఒకసారి మీతో సరదాగా కాసేపు మాట్లాడదామని చెప్పి ఉద్దేశంతో వచ్చామన్నమాట. అది.
Thanks అండి.
మీ స్వగ్రామం ఎక్కడండి?
మా స్వగ్రామం అనాతారం అని అమలాపురానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి.
చదువు?
చదువు Palakollu, west Godavari.
Palakollu. Okay okay okay. మీరు ఎప్పుడు ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అయ్యారు?
1978 జనవరిలో, జనవరి 17, 18.
ఓకే ఓకే. ఎల్డీసీయా ఎల్డీసీగా?
LDC, LDC, LDC.
అవును అవును, నాకు గుర్తు, మనం అంతా సీసీలో పనిచేసాం కదా కలిసి.
అవునవును.
మీరు అసలు మీకు యూనియన్లోకి రావాలి, ఈ సేవ చేయాలి అనే ఆలోచనకి ఎవరైనా మీకు ప్రేరణ ఎవరైనా కలిగించారా, లేదంటే మీకే మీరే అట్లా ఇదయ్యారా?
ప్రేరణ అంటే నేను కాలేజీ డేస్ నుంచి కూడా యూనియన్లో ఉండేవాడినండి. పాలకొల్లులో అద్దేపల్లి సత్యం గారి కాలేజీ అని ఉండేది.
అవునవునవును.
ఆ కాలేజీకి హ్యుమానిటీ సెక్రటరీగా ఉండేవాడిని.
ఓహో.
దాని తర్వాత ఇటు ఉద్యోగంలో రావడంతో ఆ జీల్ ముందు నుంచి ఉంది.
Okay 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 okay
దాని మీద ఇక్కడ ముందు కోఆపరేటివ్ కమిటీ మెంబర్గా వచ్చాను.
ఓకే.
దాని తర్వాత అసిస్టెంట్ సెక్రటరీ, అలా అంచెలంచెలుగా నీ అందరి అభిమానంతో ఎదగడం జరిగిందన్నమాట.
అవునండి, అవునవునవునండి. అంటే అందరి అభిమానం కన్నా కానీ మీ సేవా దృక్పథమే మిమ్మల్ని ఇలా పైకి ఒక్కొక్క స్టెప్ మెట్లెక్కించిందని నా ఉద్దేశం. సార్, మీరు ఇప్పుడు ఇట్లా ఈ ఒక నాయకుడిగా మీరు బాధ్యత నిర్వహించేటప్పుడు మీరు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన సన్నివేశం ఏమన్నా మీకు గుర్తుంటే మన అందరితో పంచుకోవటానికి, అంటే ఎక్కువ ఇబ్బంది పెట్టిన సన్నివేశం, అట్లనే మీకు ఎక్కువ విజయంతో కూడిన ఆనందం కలిగిన సన్నివేశం, రెండు కూడా చెప్పండి కొంచెం మన వాళ్ళ కోసం.
ఇబ్బంది పెట్టిన సన్నివేశం మన నళిని సంజీవరావు గారి రిజీమ్ అండి.
అవునవునవును.
ఆ రిజీమ్లో అందరికీ మెమోలు, ఛార్జ్షీట్లు, ఆ గొడవలు, గొడవ అనేది మనకి సంతోషాన్ని ఇవ్వదు కదా.
అవునవును. అవునండి, అవునవును అవునవునవును అవునవునవును. అదేలేండి. అదే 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 అదే.
దాని మీద అందరూ ఇబ్బంది పడ్డారు, దాంతోపాటు మేము ఎక్కువ ఇబ్బంది పడ్డాం.
అందరూ ఇబ్బంది పడ్డారు, కాబట్టి మీరు కొంచెం నాయకులుగా కొద్దిగా ఎక్కువ ఇబ్బంది పడ్డారు. అవునవును, నిన్న మాకు చూసాం కదా.
ఆ ఛార్జ్ షీట్లు అవి
అవునండి, అవునవును, అవును, నాకు బాగా గుర్తు. అట్లనే మీకు ఈ మీరు మీరు చేసిన సేవలకి తగిన గుర్తింపు వచ్చిందని కానీ, లేదంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు పొందిన ఆనందం కానీ, 10 మంది మిమ్మల్ని బాగా మెచ్చుకున్న సందర్భాలు ఉంటాయి కదా, అన్నింటిలోకెల్లా మీకు ఆనందం కలిగించే రెండు సందర్భాలు చెప్పండి.
రెండు సందర్భాలంటే, ఒకటి మనం 21 ఫిబ్రవరి 2003 నుంచి మనం ప్యారిటీ ఇష్యూ సాధించామండి.
హ్మ్. అవునండి. అవును.
ప్యారిటీ ఇష్యూ సాధించింది గొప్ప విజయంగా భావించాం మనం.
హ్మ్. హ్మ్.
మా పూర్వీకులు పోరాటాలు చేశారు, మనం చేసాం.
అవునండి.
మన పోరాటానికి ఫలితంగా ఆ ఈల్డ్ మనకి 19 ఫిబ్రవరి 2003లో వచ్చింది.
హ్మ్. అవునండి. అవునండి.
అది అందరూ సంతోషించారు, మేము కూడా బాగా సంతోషించాం.
నాయకులకే ఇంకెక్కువ సంతోషం ఉంటది. 10 మందికి మనం ఉపయోగపడ్డాం అనేది.
యాజీ గారు వాళ్ళతో పాటు చాలా సంతోషించాం.
అవును. అవునండి. అవునండి. ఓకే. రెండోది చెప్పండి.
ఇంకో రెండోది ఏంటంటే సీనియారిటీ ప్రమోషన్స్లో మా కళ ఏముండేదంటే సీనియర్ అకౌంటెంట్ స్టాగ్నెట్ అయిపోతున్నారు, వాళ్ళకి ప్రమోషన్ రెవెన్యూ రావాలి అనేది ఉండేది.
హ్మ్. హ్మ్. ఆ! అవునండి. ఆ!
అది సాధించాం. అది సాధించి ఏఏఓగా ఎగ్జామ్ రాయకపోయినా సీనియారిటీ ఫిట్నెస్లో ప్రమోషన్స్ రావడం మన ఎస్ఐ క్యాడర్తో కాకుండా చాలామంది ఏఏఓలుగా రిటైర్ అయ్యారు.
అవునవును. ఆ! ఆ! అవునండి. అవునండి. ఆ! ఓకే. ఓకే.
అదొకటి చాలా ఆనందించే సందర్భం అండి.
Okay. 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 ఒకటిలేండి అంటే ఇదంతా కూడా మీ సేవానిరతకి తార్కాణం అని చెప్తున్నాను. అందరి తరఫున మీకు మనఃపూర్వకంగా నిజంగా చెప్పాలంటే మీకు పాదాభివందనం చేసినా కూడా తప్పులేదు. ఎందుకంటే మీరు మాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి చాలా సంతోషం. అట్లనే మీరు మన పాపా సభ్యుల కోసం మీరు ఏదైనా రెండు ముక్కలు చెప్పదలుచుకుంటే ఇంకా సంతోషిస్తాం.
పాపా సభ్యుల కోసం చెప్పాలంటే మనం ఈ రాబోయే ఉధృతమైన ఒక ఇది రాబోతుందండి. 8th CPC ఇంకా కాన్స్టిట్యూట్ కాలేదు.
అవునండి. అవునండి.
ఏదో ఢిల్లీ ఎన్నికల కోసం అని
హ్మ్.
ప్రామిస్ చేశారు కానీ చైర్మన్ని మెంబర్స్ని కాన్స్టిట్యూట్ చేయలే.
అవునండి. ఆ! ఆ! ఆ!
దాని తర్వాత ఈ వ్యాలిడేషన్ బిల్లు ఏంటో తెలియట్లేదు.
అవునండి. అస్పష్టంగా ఉంది.
అందరూ అన్నం ఏంటంటే డిఎల్ రావు ఫ్యూచర్లో, అది అది
ఇక అదే ఆందోళన ఎక్కువైపోయింది.
అది మనం రాకుండా మనం వదిలిపెట్టాం.
అవునండి. మాకు తెలుసు కదా!
ఒకవేళ
మీ కార్యదక్షత మాకు తెలియంది కాదుగా. <laughs> హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ వస్తే మళ్ళీ మనం పోరాట బాట పట్టాల్సిన, పెన్షనర్స్గా ఏం చేయలేము అనుకోవడానికి లేదు.
హ్మ్. లేదులెండి. అదే. అదే. అదే.
మళ్ళీ మన ధైర్యం మనకుంది, మనం పోరాటం చేసాను సాధించుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
సాధించుకోకపోతే మాత్రం ఇప్పుడు ఈ వయసులో సీనియర్స్కి అందరికీ కావాల్సింది రెండు, ఒకటి హెల్త్, రెండు ఫైనాన్షియల్.
ఆ! ఆ! అవునండి. అవును. అవునవును. మీరు సీజీహెచ్ఎస్ శిష్యులు కూడా మీరు ఎంత కృషి చేస్తున్నారో మా అందరికి తెలియంది కాదు. చాలా సంతోషమండి. ఆ!
ఈ రెండు సాధించుకునే వరకు మనం పోరాడాలి.
ఆ!
పోరాటమే మనల్ని రక్షిస్తుంది.
ఆ!
భావితరాలకు కూడా మనం అందించగలుగుతాం ఈ అది.
అవునండి. ఆ ఫలాలు అందుకోవాలి. అదే. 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 మీరు ఇలా మాతో ముచ్చటించడం అనేది మాకెంతో ఆనందం కలిగించింది. మీకు ఆ జగన్మాత సకలాభీష్ట వరప్రదాయనైన చాముండేశ్వరి ఆశీస్సుల అనుగ్రహం వలన మీరు మరింత ఆరోగ్యంతో, మరింత చురుగ్గా, మరింత చలాకీగా మన సభ్యులతో కలిసిమెలిసి మీరు జైత్రయాత్రలు ఇంకా మరెన్నో సాగించాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. నమస్కారం అండి.
ధన్యవాదాలండి.